హాయ్ హలో అండి, నమస్తే అండి. బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి చికెను గోంగూర చేస్తున్నానండి. చూడండి, నేనైతే ఒక కేజీ చికెన్ తీసుకున్నానండి. ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టాను. తర్వాత వచ్చేసి ఒక పెద్ద కట్ట గోంగూర తీసుకున్నాను. ఓకే అండి, పెద్ద కట్ట గోంగూర. తర్వాత దీంట్లో హాఫ్ వేస్తానండి టమాటో, హాఫ్ టమాటో వేస్తాను. మూడు టమాటోలు తీసుకున్నాను, చిన్న టమాటోలు. దీంట్లో వచ్చేసి హాఫ్ టమాటో వేస్తాను. పచ్చిమిర్చి వచ్చేసి ఒక పది ఇలా కట్ చేసి పెట్టాను, ఇందులో కూడా హాఫే వేస్తాను. ఆనియన్స్ అయితే ఒక కప్పు నిండా తీసుకున్నానండి. రెండు పెద్ద ఆనియన్స్ కట్ చేసి ఇలా పెట్టాను సన్నగా. ఓకే, ఇంకా ఏమేమి మనం పొళ్ళంతా ఏమి యూజ్ చేస్తామో నేను అంతా చూపిస్తానండి. ఫస్ట్ చికెన్ వచ్చేసి మనము ఉప్పు పసుపు ఇవన్నీ మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత మనం ఏమేమి వేయాలో చూపిస్తానండి. ఓకే అండి, హాఫ్ స్పూన్ వచ్చేసి సాల్ట్, తర్వాత ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు, కారం కూడా ఒక హాఫ్ స్పూన్ ముక్కాలు స్పూన్ వేస్తున్నామండి. కొంచెం ఇలాచీ పౌడరు, కొంచెం అండి, ఎక్కువ ఏం కాదు. లోనే కొంచెం ధనియాల పొడి, ఎక్కువ కాదండి, ఒక క్వార్టర్ స్పూన్ అంత. కొంచెం జీరా పౌడరు ఒక క్వార్టర్ స్పూన్ అండి. కొంచెం ఆనియన్స్, కొంచెమేనండి, ఒక గుప్పెడు అనమాట. చూడండి, చిన్న దబ్బ లెమన్ పిండుతున్నాను, ఒక హాఫ్ దబ్బేనండి, ఎక్కువ కాదు, హాఫ్ కూడా కాదు, అందులో సగం అనమాట. హాఫ్లో కూడా ఇంకా మళ్ళీ సగం. అల్లం పేస్ట్ వచ్చేసి చూడండి ఒక స్పూన్ వేస్తున్నాను. మనమంతా మిక్స్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాం. ఆ లోపల మనము గోంగూర కుక్ చేసుకొని ప్రిపేర్ చేసుకుందాం. ఓకే అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఇలా చేస్తే. చూడండి ఒకసారి గోంగూర. ఒక హాఫ్ అన్ అవర్ మనం పక్కన పెట్టేసుకొని ఆ లోపల మనం గోంగూర కుక్ చేసుకుంటే అయిపోద్దండి. ఓకే అండి, చూడండి ఉప్పు పసుపు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం అంతా మిక్స్ చేసాము నీట్గా. ఇప్పుడు మనం సైడ్ పెట్టేసుకుందాం. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేస్తాం, చాలా బాగుంటుంది. ఓకే అండి, చూడండి నేను వచ్చేసి అందులోకి వచ్చి ఇది మ్యాగీ వచ్చేసి ఒకటి వేస్తున్నానండి, ఒక మ్యాగీ వేస్తున్నాను. తర్వాత వచ్చేసి బటర్ వచ్చేసి ముక్కాలు వేస్తున్నాను. తర్వాత చెక్క వచ్చేసి కొంచెము, లవంగాలు వచ్చి ఒక ఆరు ఏడు లవంగాలు, ఒక టీ స్పూన్ వచ్చేసి సాజీరా, బిర్యానీ ఆకు వచ్చేసి ఒక రెండు ఒక తీసుకున్నాను, అలా బ్రేక్ చేసి పెట్టానండి. ఓకే అండి, మనకి ఇవన్నీ అన్నానికండి, అన్నానికి కూడా చేస్తున్నాను, ఒకేసారి ఇందులోనే వేసుకున్నాను. ఇవండి స్పైసెస్. నేను మామూలుగా పొళ్ళన్నీ వేసేటప్పుడు చూపిస్తానండి. చెక్క, లవంగాలు, తర్వాత బిర్యానీ ఆకు, తర్వాత సాజీరా, పసుపు వేసాము, సాల్ట్ వేసాము. ఇప్పుడు మనం కాసేపు క్యాప్ పెట్టి వదిలేద్దామండి. ఓకే అండి, చూడండి గోంగూర వచ్చేసి మనము ఒక గిన్నెలోకి వేసి కుక్ చేసుకున్నాము. చికెన్లో కాకుండా మనం పక్కన కుక్ చేసుకొని వేసాము. తర్వాత వచ్చేసి ఓకే అండి, ఇందులోనే కొంచెం చుక్కాకు కూడా వేస్తున్నానండి. చుక్కాకు గోంగూర అంటే మనకు చుక్కాకు వచ్చేసి ఒక గుప్పెడు తీసుకున్నానండి. గోంగూర అయితే ఒక కట్ట, పెద్ద కట్ట తీసుకున్నాను. ఇందులోనే ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకుందామండి. చూడండి ఇన్ని వేస్తున్నానండి పచ్చిమిర్చి. పచ్చిమిర్చి వేసి కొంచెం ఆనియన్స్ fry అయినాయి. ఇప్పుడు మనం చికెన్ వేసుకుందాము. ఆల్రెడీ మనం గోంగూర అనేది పక్కన కుక్ చేస్తున్నాము, చూస్తాము. మనం మిక్స్ చేస్తామండి. చూడండి లైట్గా వాటర్ వదిలేస్తుంది. ఇందులోనే మనం కొంచెం కరివేపాకు కూడా వేద్దామండి. చూడండి కొంచెం దీన్ని మనము ఇలా పెంచుకొని వేసుకుందాము. ఓకే అండి, చూద్దాము. చూడండి మనకు ఆల్మోస్ట్ చికెన్లో ఉండే వాటర్ అంతా బయట వచ్చేసాయి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఇంకా ఒక పది నిమిషాలు కుక్ అయిందంటే బాగుంటుంది. చికెన్లో ఉండే వాటర్ అంతా పోవాలి. గోంగూర కూడా మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులో మ్యాగీ ఒకటి వేద్దామండి. ఓకే అండి, ఇప్పుడే మనం అల్లం పేస్ట్ కూడా వేద్దాము. ఇంకొక స్పూన్ వేస్తున్నానండి, టీ స్పూన్తో వేస్తున్నానండి, ఎక్కువ ఏం వేయలేదు. మళ్ళీ ఓకే అండి, చికెన్ బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు మనం వచ్చేసి టమాటో వేద్దామండి. అల్లం పచ్చివాసన పోయింది. ఇప్పుడు మనం టమాటో వేస్తాము. చూడండి, కొంచెమే తీసుకున్నానండి టమాటో నేను, ఎందుకంటే మనం ఆకుకూరలు వేస్తున్నాం కదా, కాబట్టి పులుపు ఎక్కువ ఉంటుంది, బాగోదు మళ్ళీ. ఈ టమాటో సరిపోద్ది కర్రీకి. కొంచెం ఇది మగ్గాలండి. ఇప్పుడు మనం మసాలా వేద్దామండి. ఆల్రెడీ మనం వేసాం కదా చిల్లీ పౌడరు, కొంచెం వేద్దామండి. ఎందుకంటే మనకు చికెన్ కాబట్టి కొంచెం కారం ఉండాలి, కారం లేకపోతే బాగోదు. లైట్గా వేసాను. ధనియాల పొడి మనం కొంచెమే వేసాం కదండి, ఇంకొక స్పూన్ వేసుకుందాము. ఒక స్పూన్ పౌడరు వచ్చేసి జీరా పౌడరు ఒక క్వార్టర్ స్పూన్ అండి. గరం మసాలా. ఓకే అండి, కసూరి మేతి కొంచెం వేస్తున్నానండి. ఇలా మనము క్రష్ చేసి వేసుకోవాలండి. మొత్తం అంతా మిక్స్ చేస్తామండి. ఇప్పుడు మనం కొంచెం పెరిగేసుకుందామండి, ఒక రెండు స్పూన్లు పెరిగేసేసి నీట్గా మిక్స్ చేస్తామండి అంతా. ఓకే అండి, ఇప్పుడు మనం గోంగూర మెత్తగా మెదిపేసుకొని వేద్దామండి. చూడండి, మన గోంగూర అంతా మిక్స్ అయిపోయింది కదా. మనం ఇప్పుడు గోంగూర కుక్ చేసుకునే దాంట్లోనే కొంచెం హాట్ వాటర్ వేసి వేసామండి. ఎక్కువ లేదండి, ఒక గ్లాస్ వాటర్ వేస్తాను. మనం ఏమేమి వేయాలో అన్నీ వేసేసామండి. శుభ్రంగా క్యాప్ పెట్టేసి వదిలేస్తే ఒక పదహైదు నిమిషాలు కుక్ అయిపోద్దండి. ఆ లోపల వేరే ప్రాసెస్ చూస్తాము. ఓకే అండి, ఓకే అండి, చూద్దాము. అయిపోయింది.
చూడండి, ఆల్మోస్ట్ దగ్గర పడిపోయిందండి కర్రీ. చూడడానికి మాత్రం చాలా బాగుంది. నచ్చింది అనుకుంటున్నాను మీకు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. దీని కాంబినేషను మనం ఆకుకూరల పులావ్ అయినా చేసుకోవచ్చు, లేదా జీరా రైస్ అయినా చేసుకోవచ్చు. వైట్ రైస్కైనా బాగుంటుంది, చపాతీకైనా బాగుంటుంది, దేనికైనా బాగుంటుందండి. పూరికి కానీ. మనం కొంచెం కొత్తిమీర వేసేసి దించేద్దామండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి.
Mama, Mama, finish my cookie?
Yes, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ my channel support చేయండి. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి. అండి అయిపోయింది చూడండి, చాలా బాగా వచ్చిందండి కర్రీ. మీరు చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి.